హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొబ్బరితో పీట్లు తయారు చేస్తున్నాను. కొబ్బరి ముక్కలు మిగిలినవి ఉండగా ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసి పేస్ట్ తయారు చేసుకున్నాను. పేస్ట్ ఒక పాత్రలోకి తీసుకొని బెల్లము తురుము నీళ్లు వేసి కరిగించుకోవాలి. ఆ మిశ్రమాన్ని అందులో వేసుకొని చిటికెడు వంట సోడా వేసుకోవాలి. కొబ్బరి తురుము అందులో వేసుకొని యాలకుల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఇలా పీట్లు తయారు చేసి వేసుకోవాలి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే పీట్లు తయారవుతాయి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా స్నాక్ లాగా తయారు చేసి పెట్టండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చాయో. కొబ్బరిలో ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది. పిల్లలకి ఎదుగుదల శక్తికి తోడ్పడుతుంది. చూడండి, రక్తహీనత ఉన్నవారు ఇలా చేసుకొని లేదా పచ్చి కొబ్బరి అయినా తినవచ్చు. రక్తం బాగా ఇంప్రూవ్ అవుతుంది, హెయిర్ గ్రోత్ బాగా వస్తుంది. ఈ కొబ్బరితో ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చు, చట్నీ తయారు చేసుకోవచ్చు.